పారిశుద్ధ్య కార్మికుడు చెప్పిందంతా కట్టుకథగా తేలిపోయింది.
సో ఇలా చెప్పమని తన్ను కొందరు బలవంతం చేశారని.
ఇమ్మని చెప్పారు. న్యాయస్థానంలో అర్జీ కూడా.
అందరికీ నమస్కారం, నా పేరు బాలు. అసలు dharmasthalalo ఏం జరుగుతోంది? ప్రతి ఒక్కరు కూడా అబద్ధమే చెప్తున్నారు. ఈవెన్ ఎవ్రీ న్యూస్ ఛానల్ కూడా అబద్ధమే చెప్తోంది. నిజం ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే నిజాన్ని తొక్కేస్తున్నారు. ఎందుకో అది మనం ముందు ముందు మాట్లాడుకుందాం. క్లియర్ కట్గా మీకు ప్రూఫ్తో సహా చెప్తా, అర్థమైనా? అసలు న్యూస్ ఛానల్ అంటే మనం ఏమనుకుంటాం? ఒక రెండు పార్టీలు ఉన్నాయంటే ఒక పార్టీ వైపు కొన్ని న్యూస్ ఛానల్స్, ఇంకో పార్టీ వైపు వాళ్ళ ఇంకో కొన్ని న్యూస్ ఛానల్స్ ఉంటాయి. అసలు నిజం ఎలా తెలుస్తుంది? అక్కడే అంత కన్ఫ్యూజన్ ఉన్నాడు. మనకి సాక్షి టీవీలో ఒకలా ఉంటుంది, ఏబిఎన్ ఛానల్లో ఇంకోలా ఉంటుంది. అలాంటిది ఒక dharmasthala విషయంలో అన్ని ఛానల్స్ ఒకే పార్టీలో ఉన్నాయి. ఇక్కడే కాదు, కర్ణాటకలో వాళ్ళు చెప్పింది వీళ్ళు రాస్తారు. అసలు రియాలిటీ ఏంటో కూడా కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. మరి వాళ్ళకి ఏమైనా ముట్టిందో ఏమో మనకు తెలియదు, కానీ నేను చెప్తాను, నేను చూపిస్తాను. అసలు న్యూస్ ఛానల్ వదిలేయండి, వాళ్ళు పార్షియల్గా ఉంటారు. అసలు జర్నలిస్టులకి ఏమైంది? నేను ఒక వీడియో చూపిస్తాను, అప్పుడు మాట్లాడండి. ఒక జర్నలిస్టు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. అదే ముసుగుదార వ్యక్తి ఉన్నాడు కదా, భీమా అని, ఆ వ్యక్తి గురించి చెప్తున్నాడు, వినండి.
dharmasthalakకు వచ్చిన మూమెంట్లో నేను ఏం చేసాడు తెలుసా? నేత్రావతి నదిలో కొట్టుకుని శవాలున్నాయి కదా, వాటి మీద బంగారం తీసుకున్నాడు అంటాడు.
అర్థమైందా? తను ఏం చెప్తున్నాడు? బంగారాన్ని అమ్ముకునేవాడు, తన మీద అభాండాలు వేశాడు. ఇప్పుడు నేను చూపిస్తా. నిజమంటే ఏదో ఛానల్లో చెప్పింది నేను చెప్పను, ఏదో ఛానల్లో చెప్పింది చెప్పను. అదే వ్యక్తి, అదే ముసుగుదార వ్యక్తి, అదే భీమా. ఇప్పుడు అతని పేరు భీమా కాదు, చిన్నయ్య. ఎందుకంటే అప్పుడు పోలీస్ ప్రొటెక్షన్లో ఉన్నారు కాబట్టి పేరు రివీల్ చేయకూడదు. ఇప్పుడు రిలీజ్ చేశారు, రివీల్ చేశారు కూడా. అతని పేరు చిన్నయ్య. అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఎలాగో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. న్యాయం జరుగుతుందన్న గ్యారంటీ ఎవ్వరికీ లేదు. అక్కడ ఎన్ని కమిట్మెంట్లు ఉంటాయో, ఎంత ఎన్ని సెటిల్మెంట్ ఉంటాయో మనకు తెలుసు. దానికోసం నేను ఏంటంటే ఫస్ట్ డే కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. అప్పుడు పబ్లిక్ చేయలేదు, ఇప్పుడు చేశారు. నేను చెప్ నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి.
ಆಮೇಲೆ ಆ ಆ ದೇಹದ ಮೇಲೆ ಏನಾದ್ರೂ ಆ, ಒಡವೆ ಏನಾದ್ರು ಇರ್ತಾ ಇತ್ತಾ?
ಒಡವೆಗಳೆಲ್ಲ ಇರ್ತಾ ಇತ್ತು, ಅದೆಲ್ಲ ಪೊಲೀಸ್ನವ್ರು ತಗೊಂಡು ಹೊಂಟೋಗ್ತಿದ್ರು. ನಾವು ಹೆಣಗಳನ್ನ ಮಣ್ಣಿಗೆ ಹಾಕ್ತಿದ್ವಿ.
అర్థమైందా? తను ఏం చెప్తున్నాడు? ఒడివేగలల్లా పోలీసులు తాండోక్తిದ್ರು. ఒడివే అంటే ఆభరణాలు. ఒకసారి గూగుల్లో ట్రాన్స్లేట్ పెట్టుకొని చూడండి. ఆభరణాలన్నీ పోలీసులే తీసుకెళ్తున్నారు. కానీ మనకి చెప్పేది ఫేక్ న్యూస్. ఇదే కాదు, ఇలా చాలా ఫేక్ న్యూస్.
బల్లి కూడా పలికింది. ఇంకొన్ని చెప్తా నేను. అసలు ప్రతి ఒక్కరు ఏమంటారు, ఆ ముసుగుదారి వ్యక్తి ఉల్టాయాడు, అసలు నేను dharmasthala లో శవాలే లేవు, నా వెనక ఎవరో ఉన్నారు, నా వాళ్ళు చెప్పించినట్లు నేను చెప్పాను, అంతే కదా. It's a clear. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో వచ్చేది ఇదే. వాళ్ళకి ఎవరు చెప్పారు? ఎవరైనా చెప్పారా dharmasthala లో నా వెనక ఎవరు ఉన్నారని? ఎవ్వరు చెప్పలేదు. టీవీ ఛానల్లో వస్తున్నటువంటి న్యూస్ అది కూడా ఫేక్ న్యూస్. అతను ఆల్రెడీ ఎస్ఐటి వాళ్ళ పరిధిలో ఉన్నాడు. ఇది రీసెంట్గా అరెస్ట్ కూడా చేశారు, దాని గురించి కూడా చెప్తాను. అరెస్ట్ చేశారు. సో అక్కడ లోపల ఉన్నప్పుడు బయట ఎలా సర్క్యులేట్ అవుతుంది న్యూస్? సో వాళ్ళకి ఎవరో ఇన్ఫార్మర్ చెప్పింటారు అనుకో. ఒక్క క్షణము సమీర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారని మీకు అందరికీ తెలుసు. ఇదే కేసులో ఆయన మెయిన్ లీడ్లో ఉంటాడు. ఎందుకంటే అతను చేసినటువంటి వీడియోనే వైరల్ కావడంతో ఇదంతా కూడా జరిగింది. అతను ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా? తెలుసా మీకు? ఈ భీమా చెప్పిన విషయం ఏదైతే ఉందో ఎఫ్ఐఆర్లో మెన్షన్ అయింది కదా, దాన్ని నువ్వు పబ్లిక్ అంటే ముందుగానే ఒక వీడియో చేసి పెట్టేశావు. అర్థమైందా? బల్లి పలికింది. ముందుగానే ఒక వీడియో చేసి పెట్టావు నువ్వు, అందుకే నేను అరెస్ట్ చేస్తున్నావు. క్లియర్ కట్గా చెప్పేశారు. అర్థమైందా? ఇప్పుడు పాయింట్గా వద్దాం మనం. సో ఎవ్వరు కూడా ఆ ముసుగు వ్యక్తి అంటే ఆ చిన్నయ్య అనే వ్యక్తి ఎక్కడా కూడా నా వెనుక ఒక గ్యాంగ్ ఉంది, నాకు డబ్బులు ఇచ్చి చేయించారు అని చెప్పాల. కానీ న్యూస్ ఛానల్ మొత్తం కూడా ఇది ఫేక్ న్యూస్ అయినా సరే పబ్లిష్ చేస్తున్నాయి. ఆ న్యూస్ని గొర్రెల్లాగా తెలుగులో కన్వర్ట్ చేస్తారు, ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తారు, తమిళ్లో కన్వర్ట్ చేస్తారు. రియాలిటీ అని చెప్పిన ఇలా చేస్తున్నారని చెప్పి ఒరిజినల్ వీడియో ఇప్పుడు వదిలారు వాళ్ళు యూట్యూబర్స్. అర్థమైనా? నిజమైంది ఇప్పుడు చూపిస్తాను, ఇప్పుడు వీడియో పెడతాను చూడండి.
ಆಮೇಲೆ ಇದಿಷ್ಟು ಮಾತುಗಳನ್ನ ನೀವು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಲ್ಲ, ಇದು ನಿಜವಾಗ್ಲೂ ಅಂದ್ರೆ ನೀವು ಆ, ನಿಮ್ಮ ಆತ್ಮಸಾಕ್ಷಿಯಾಗಿ ಹೇಳ್ತಾ ಇದ್ದೀರೋ ಅಥವಾ ನಿಮ್ ಮೇಲೆ ಯಾರಾದ್ರೂ ಒತ್ತಡ ಹೇರಿ ಆ ಚಿನ್ನಿ ಅಥವಾ ನಿಮ್ಗೆ ಯಾರಾದ್ರೂ ಆಮಿಷ ತೋರಿಸಿ ನೀವು ಈ ತರ ಹೇಳು ಅಂತ ಯಾರಾದ್ರೂ ಹೇಳಿದಾರ
ಹ್ಮ್ ನಮ್ಗೆ ಒಂದು ರೂಪಾಯಿದ ಆಮಾಸೆ ಯಾರು ತೋರಿಸಿಲ್ಲ, ನಾವು ಸ್ವಇಚ್ಛೆಯಿಂದ ನಾವು
ಅಥವಾ ನಿಮ್ಗೆ ಯಾರಾದ್ರೂ ಹೆದರಿಸಿ ಇದನ್ನ ಹೇಳ್ತಾ ಹೇಳಿಸ್ತಾ ಇದ್ದಾರಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಯಾರು ಎದುರಿಸಿಲ್ಲ, ನಾವೇ ಸ್ವಂತ ಹೇಳೋದು. ಯಾರು ಎದುರಿಸಿ ಹೇಳಿಲ್ಲ,
ನಿಮ್ ನಿಮ್ ಮನ್ಸಿಗೆ ಬಂತು, ನಿಮ್ಮ ಹೃದಯಕ್ಕೆ ಅನ್ನಿಸ್ತು, ನೀವು ಅದಕ್ಕೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಾ ಅಂತ.
ನಾವ್ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ, ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ ಸತ್ಯ.
మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటాను. అతను చెప్పింది నా మనస్సాక్షితో నేను వచ్చాను, నా వెనక ఎవరూ లేదు, నన్ను బలవంతంగా ఎవరూ కూడా అంటే ఒత్తిడి చేసి బలవంతంగా ఎవరూ కూడా నన్ను తీసుకురాలేదు, నాకే పశ్చాత్తాపం వేసి నేను వచ్చాను. అర్థమైందా? ఈ విషయము ఎక్కడా కూడా ఏ సోషల్ మీడియాలో కూడా అంటే దాని అర్థం ఒక official channels, satellite satellite channels ఉంటాయి కదా, అందులో ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఎందుకంటే నిజాన్ని తొక్కేసే ప్రయత్నం. అసలు ఎస్ఐటి వాళ్ళు ఏం చెప్పకపోయినా తనంతా చెప్పేశాడు. తను ఉస్ ఇదంతా dharmasthala లో జరిగిందంతా తూచు అది ఇది అన్నాడు, ఆయనకి ఎవరో ఉన్నారు చేయించారు.
ఇవన్నీ చెప్తారు కదా, నాకు ఇంత డబ్బులు ఇచ్చారు, న్యూస్ ఛానల్స్ వస్తాయి కదా, నిజం ఎందుకు రాదు? నిజాన్ని రానీరు, నిజాన్ని రానీరు. దానికి కారణం కూడా నేను చెప్తా. dharmasthala అనేది ఒక హిందూ టెంపుల్ కాదు, అది జైనులు నడుపుతున్నటువంటి ఒక హిందూ టెంపుల్. దాంట్లో తేడా ఏముంది అని చాలామంది అడుగుతారు. నేను క్లియర్ కట్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇండియాలో హిందూ టెంపుల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలోనే ఉంటాయి. అక్కడ ఎవరు పని చేయాలి, అక్కడికి వచ్చినటువంటి ఆదాయం ప్రతిదీ కూడా లెక్కించి గవర్నమెంట్కే ఇస్తారు. అక్కడ నుంచి దేవాలయానికి ఎంత కావాలి, ఎంత అవసరము, ఎన్ని నిధులు కావాలి అని రిటర్న్ వస్తాయి. మనకందరికీ తెలుసు, హిందూ టెంపుల్స్ ఇండియన్ గవర్నమెంట్ అథారిటీలో ఉంటాయి. ముస్లిమ్స్ యొక్క మసీదులు గవర్నమెంట్ అండర్లో ఉండవు. అలాగే క్రిస్టియన్స్ యొక్క చర్చిలు గవర్నమెంట్ అండర్లో ఉండవు. ఒక్క హిందూ టెంపుల్స్ మాత్రమే ఉంటాయి. అలాగే జైనులు కూడా ఉండవు. ఈ లాజిక్కే ఇది జైన్ టెంపుల్ అని చెప్పి సుప్రీంకోర్టులో నోటీస్ ఇచ్చి దాన్ని ప్రూవ్ చేసి తెచ్చుకున్నారు జైన్ టెంపుల్ని. సో ఒక్క రూపాయి కూడా ఇండియన్ గవర్నమెంట్కి వెళ్ళదు. మరి ఎలా వెళ్తుంది, మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనే డౌట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. డబ్బులైతే వెళ్ళవు ఒక్క రూపాయి కూడా. అక్కడ ఉన్న సైన్యం అంతా కూడా ప్రైవేట్ సైన్యమే, అక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా ప్రైవేటే. వచ్చే ప్రతి రూపాయి కూడా వాళ్ళకే పోతుంది. మరి ఎలా వెళ్తుంది అనే డౌట్. ఇంకా చెప్పవేంటంటే ప్రసాదం. మన ఆస్తులు కాపాడాలంటే ప్రసాదం. ప్రసాదం ఇస్తే ప్రతి పార్టీకి కూడా అర్థమైంది అనుకుంటాను. ఎలక్షన్ టైంలో ప్రసాదం ఇస్తే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. అర్థం చేసుకోవచ్చు, జరుగుతుంది ఇదే. ఇప్పుడు దానికి ఏమనైతే వీళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ అవుతుంది, వచ్చేటి ఆగిపోతాయి. ఈ ఒక్క కారణంతోనే అక్కడ ప్రతి చోట అధికారం, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఈ విషయంలో రెండు ఒక్కటే. దానికి ఎగ్జాంపుల్ కూడా ఉంది. అసలు రెండు వందల ప్లస్ అసెంబ్లీలో సభ్యులు ఉన్నప్పుడు ఒక్కరైనా చాలామందిని ఇలా చంపేశారు, అమ్మాయిల్ని మానభంగం చేశారు, వాళ్ళ ప్రాణాలు తీసేశారు, అయినా సరే ఇంతవరకు ప్రూవ్ అవ్వలేదు అంటే వాళ్ళ సైడ్ ఒక్కరైనా ఉండాలి కదా, ఉండరు. ఎందుకంటే రెండు పార్టీలు ఒక్కటే. పో నువ్వు ఎందుకురా ఇదే సోదంతా చెప్తున్నావు నాకు, నువ్వు వేరే విషయం చెప్పు అంటే అది కూడా చెప్తా క్లియర్ కట్గా. చెప్పాలంటే రెండు వేల పన్నెండు నుంచి అక్కడ ఒక పోరాటం జరుగుతుంది, అదే న్యాయ పోరాటం.
సౌజన్య అనే అమ్మాయికి న్యాయం చేయాలి అని. ఆ అమ్మాయిని చేశారు చేశారు అంతా చేశారు, కానీ న్యాయం కూడా చేసినట్టే చేశారు. వేరే వ్యక్తి అయితే ఇరికిచ్చారు. ఆ విషయంలో C B I court, Karnataka high court కూడా ఆ వ్యక్తికి ఎవరైతే శిక్ష పడిందో ఆ వ్యక్తికి ఆ అమ్మాయికి ఎటువంటి లింకు లేదని వదిలేశారు. అంత పెద్ద నేరం జరిగినప్పుడు అక్కడ ఒక పోరాట సంఘం పుట్టుకొచ్చింది. ఆ పోరాటంలో వ్యక్తి ఎవరైతే ఉన్నాడో మహేష్ శెట్టి తిమ్మరోడిని తిమ్మరోడి అతని కింద ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అది వేరే విషయం. ఆ వ్యక్తిని ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఈ పోరాటం అనేది తగ్గుతుంది అనే విషయంకో వాళ్ళు ఏం చేశారో తెలుసా? అరే గొర్రెలారా అనిపిస్తుంది. నేను ఈ విషయం చెప్తాను చూడండి. రెండు వేల ఇరవై మూడులో అతను మాట్లాడిన మాట, అదే మాట ఎవరో చెప్పించిన మాట, ఆ మాట తీసుకొని కర్ణాటక సీఎం ఇరవై ఎనిమిది మర్డర్లు చేశారని, ఇరవై ఎనిమిది మందిని చంపేశారని. సో అప్పుడు కేసు కూడా అయింది. అదే విషయాన్ని నిన్నట మీటింగ్లో చెప్పారని చెప్పి అసెంబ్లీ మొత్తం రెండు వందల ప్లస్ ఉన్న వాళ్ళు అసెంబ్లీ మొత్తం కూడా
ಧರ್ಮಸ್ಥಳದಲ್ಲಿ ಕೊಲೆಗಳಾಗಿದೆ, ನೂರಾರು ಕೊಲೆಗಳಾಗಿದೆ ಅಂತ ಹೇಳಿದಂಥ ವ್ಯಕ್ತಿ ಇವತ್ತು ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಮಾಡಿದ್ದಾರೆ, ರಾಜ್ಯದ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಇಪ್ಪತ್ತೆಂಟು ಕೊಲೆ ಮಾಡಿದ್ದಾರೆ ಅಂತೇಳಿ.
ఆ విషయం గురించి చర్చించింది. అదే ఒక స్టేట్ సీఎంని ఇలా అంటారా మీరు? అలా అన్ని వాళ్ళని వదిలేస్తారా మీరు? అసలు రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి న్యూస్ని అసలు ఐడెంటిఫై చేయరా? ఐడెంటిఫై చేయరా? దాన్ని పట్టుకొని ఒక రోజంతా అసెంబ్లీలో మాట్లాడతారు మీరు. ఈ విషయాన్ని టీవీ ఛానల్ కూడా పబ్లిష్ చేసాయి, కానీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ బయటికి తీశారు ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగిందని. దాంట్లో ఇంకో ట్విస్ట్ ఏంటి తెలుసా? అతను చెప్పిన విషయాన్ని చెప్పించింది ఎవరో తెలుసా? అదే శాసనసభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. అదే శాసనసభలో వీళ్ళంతా మాట్లాడుకుంటుంటే ఆ వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు. అతను మాట్లాడేటప్పుడే మెన్షన్ చేశాడు ఆ వ్యక్తి గురించి. ఈ మా నాయకుడు చెప్పిన వ్యక్తిని నేను ఇప్పుడు చెప్తున్నా అని చెప్పి చెప్పాడు. మరి గొర్రెలా? అరే మీకు అంత అర్థం కావట్లేదా? ఇంత క్లియర్ కట్గా ఉంది విజన్. పోనీ అపోజిషన్ వాళ్ళైనా మాట్లాడు, సరే మా పార్టీ తరపున మాట్లాడాడు, మేము వెనక్కి వేసుకొస్తామని మాట్లాడాలి కదా, మాట్లాడరు. ఎందుకంటే ఆ వీడియో ఉద్దేశాన్ని తీసుకొని ఇక్కడ ఇతన్ని లోపలేసేయాలి, ఈ పోరాటం ఇక్కడ ఆగిపోవాలి, dharmasthala ఎస్ఐటిని క్లోజ్ చేసేయాలి, అదే ఒక ఉద్దేశం. పోనీ న్యూస్ ఛానల్ తప్పు చేసే కదా, ఇలా సీఎం తిట్టాడని చెప్పి ప్రతి న్యూస్ ఛానల్లో వచ్చేసింది. తర్వాత నిజం రావాలి కదా బయటికి.
ఇది రెండు వేల ఇరవై మూడో వీడియో, ఇరవై మూడో సంవత్సరంలో వచ్చినటువంటి వీడియో అని చెప్పి ఎక్కడ ఎవరికి చెప్పరు, పబ్లిషే చేయరు. కానీ యూట్యూబర్స్ బయట పెట్టారు అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అని. సో అతన్నే అరెస్ట్ చేయడం కుదరలేదు. మళ్ళీ ఇంకో విషయం చెప్తా, గవర్నమెంట్ ఎలా వర్క్ అవుతుందని. సో ఇతన్ని ఇంకా అరెస్ట్ చేయాలి, వేరే దారి లేదు మనకి. ఏం చేయాలి? పోరాటం ఆగాలంటే అతన్ని అరెస్ట్ చేయాలి. చాలామంది తెలుగు వాళ్ళకి తెలియదు ఈ విషయం. ఇప్పుడు ఇంకొక నాటకం, బీజేపీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తిని ఒక ఇంటర్వ్యూలో మామూలుగా ఆరోపణలు చేశారు. మీరు హిందువులు కాదా, మీకు తెలీదా, మీరు అసలు సౌజన్యకు న్యాయం చేయాలని తెలీదా, ఇక్కడ ఇంత జరుగుతుంది మీరు పట్టించుకోలేదా అని చెప్పాడు. తప్ప, ప్రశ్నించడం తప్ప. దీనికి తనకి అరెస్ట్ వారెంట్ ఇచ్చి అసలు తను కోర్టుకు బయలుదేరాలి, సారీ పోలీస్ స్టేషన్కి బయలుదేరాలి, ఆ లోపల ఇంటికి వచ్చేసారు. పది కార్లు వేసుకొని వచ్చి పోలీసులు యాభై మంది దాకా వచ్చి జనాల్ని తోసేసి తిమ్రోడి మహేష్ శెట్టి తిమ్రోడి గారిని ఎత్తుకెళ్ళిపోయారు. అర్థం చేసుకోండి, ఇక్కడే మైండ్ పోయే ట్విస్ట్ ఉంది. కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం సిద్ధరామయ్య అంటేనే గతి లేదు. అసలు సింపుల్, కర్ణాటక గవర్నమెంట్ అంటేనే గతి లేదు. కర్ణాటక సారీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని తిడితేనే గతి లేదు. సోనియా గాంధీని ఏంటి, రాహుల్ గాంధీ నోటికి వచ్చినట్లే తిడతారు, ఎవరిని అరెస్ట్ చేయలేదు. కానీ పవర్లో ఉన్నది కాంగ్రెస్ అయితే బీజేపీ వ్యక్తిని అంటే ఎలా అరెస్ట్ చేశారు? ఇది మీకే వదిలేస్తున్నాం, ఇక్కడ ఏం జరుగుతుందని. కానీ ఎవ్వరు దీని గురించి మాట్లాడరు. టీవీ ఛానల్ ఏం చెప్తా తెలుసా, మేము పోరాటం చేస్తున్నాం అని చెప్పి నోటికి ఏదో వచ్చేది వాగేస్తే. అసలు టీవీ ఛానల్ ఏం చెప్తున్నా తెలుసా, టీవీ ఛానళ్ళు చెప్పుకుంటే మన తెలుగులో ఉండింటే మీరు ఏం చేసేవాళ్ళో కూడా తెలియదు. కొన్ని ఛానల్స్ అయితే బర్రీ దేవస్థానం ప్ర అంటే దేవస్థానం సైడ్ ఉండటం, ఇష్టం వచ్చినట్లు తిట్టడం, అసలు కామెంట్ బాక్స్ ఆఫ్ ఆఫ్ చేసుకొని వీడియోస్ చేస్తున్నారు. నిజం ఉన్నవాడు కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకోవడం, ఎందుకు ఆఫ్ చేసుకోవడం అసలు తెలియదు వాళ్ళకి. ఇలా ఉంటుంది పరిస్థితి. మళ్ళీ ఏమైనా ఈ విషయం గురించి ఆలోచిస్తారా, అసలు ఎందుకు అరెస్ట్ చేశారు ఈ చిన్నదానికి? అలా ఏముండదు, నోటికి ఏదో వస్తే అది వాగాడు, అందుకే లోపలికి వెళ్ళాడు. అసలు టీవీ ఛానల్ ఎలా ఎలా వాగుతున్నా తెలుసా, వాళ్ళు చెప్పేంత పుంగి పురాణం అని చెప్పి నోటికి వచ్చినట్లు వాగటం.
దాని గురించి చెప్పుకుంటూ పోతే కథల కథలుగా ఉంది. నేను ఇంకో విషయం చెప్పాలి కదా, నేను మర్చిపోయాను. అసలు అసలు ఈయన ఏం చెప్తున్నాడో చూడండి ఒకసారి.
చాలామంది మనం ఎస్పెషల్ మన హిందువులలో, మరలా చెప్తున్నా ఈ మాట అయితే, నేను హిందువుని కాబట్టి నాకు స్వతంత్రంగా నేను చెబుతున్నా, మన హిందువులు ఉన్నటువంటి గొర్రెలు ఏ మతంలో ఉండవు, మన హిందువులు ఉన్నటువంటి స్వార్థపరులు ఏ మతంలో ఉండరు. హిందువుగా పుట్టమని అంటూనే హిందువుల మీద విషం జిమ్మే చెత్త డాష్ కళ్ళు ఏ మతంలో కూడా ఉండరు.
అసలు నువ్వేం చెప్తున్నావు అన్నా? నువ్వేం చెప్తున్నావు? నువ్వు గొర్రెలాగా అందరినీ ఫాలో అయిపోవడమే కదా. నువ్వు నిజమేం తెలుసుకోవా? మళ్ళీ అందరినీ అంటావు, హిందువులు అంటావు, మన హిందువులు అంటావు. నేను ఒక విషయం చెప్తాను చూడు, dharmasthala పేరు, ఆ దేవుడి పేరు ఎవ్వరు ఎత్తట్లేదు. నేను ఒక విషయం క్లారిటీగా చెప్తాను, మీకు అర్థం చేసుకోండి. అమ్మాయిలు ఎక్కడ తప్పిపోయారు? అమ్మాయిలు ఎక్కడ తప్పిపోయారు? dharmasthala. సరే, అమ్మాయిల్ని అత్యాచారం చేసి ప్రాణాలు తీసేశారు చాలా వరకు, విత్ రికార్డ్. ఎక్కడ ఎక్కడ? dharmasthala. సరే, రెండు వేల రెండు నుంచి రెండు వేల పన్నెండు దాకా నాలుగు వందల అరవై మూడు అసహజ చావులు, అంటే అబ్నార్మల్ డెత్స్ రికార్డ్ అయ్యాయి. అరే ఒక పోలీస్ స్టేషన్లో ఇన్నేంట్రా? ఎక్కడ జరిగింది ఇవన్నీ? ఎక్కడ జరిగింది? dharmasthala. మరి అలాంటి వాడు పేరు పేరు ఏది పెట్టుకోవాలి? ధర్మస్థలంలో జరిగిందనే చెప్పుకోవాలి, ధర్మస్థలంలో జరిగిందనే చెప్పాలి. ఇంకెలా చెప్తావు నువ్వు? జరిగింది అక్కడైనాడు ఆ పేరు చెప్పాలి. ఇప్పుడు మన తిరుపతిలో ఏదైనా దొంగతనం జరిగిందప్ప, ఏ తిరుపతి పేరు చెడిపోతుంది, పేరు చెడిపోతుంది. మనం ఏం చేద్దాం? మదనపల్లినో లేకపోతే ఏమంటారు చిత్తూరు దొంగతనం జరిగిందని చెప్దాం, అంతేనా? అక్కడ హిందువుల మీద పడతారు, హిందూ క్షేత్రం మీద పడతారు అంటారు కదా, దేవుణ్ణి ఎవరైనా అంటారా? దేవుడి మీద అపకీర్తి ఎవరికైనా అవసరమా? అక్కడ చర్చ జరుగుతోంది అమ్మాయిలు చనిపోయారని, అది విత్ కేసెస్ ఉన్నాయి ఆడ. అది ఎన్ని కేసులు అంటే మనం ఏ దాని గురించి మాట్లాడుకోవడం, అక్కడ అసలు గవర్నమెంటే పనిచేయదు ఒకప్పుడు. ఇప్పుడు అంటే రెండు వేల పన్నెండు తర్వాత ఈ పోరాటం అనే ఒక గ్యాంగ్ న్యాయ పోరాటం చేసింది, దాని తర్వాత అన్నీ కూడా సర్దుకున్నాయి. ఇప్పుడేమో జరగట్లే అంతగా. అప్పుడు జరిగిన దానిని ఇప్పుడు ఎత్తుతున్నారు వాళ్ళు. వేదవల్లి, పద్మలత, యమున, సౌజన్య ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళంతా కూడా హిందువులేగా. అరే అక్కడ పోతున్నది హిందువుల ప్రాణాలే. మరి హిందూ మన హిందూ అని పెట్టుకుని వదిలేద్దామా? వాళ్ళు ఏమైనా వయసే చనిపోతున్నారా? కనీసం ఒక కామన్ సెన్స్ కూడా ఉండదా?
మన దేవునికి మనం ఎందుకు పెట్టుకుంటాం? ఈ విషయంలో శివుడైనా మంజునాథుడైనా క్షమించడు. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుడు ఇప్పుడు దేవుడు లేచినట్టుంది. అక్కడ దేవుణ్ణి ఎవరు కూడా నిందించట్లేదు. అక్కడ జరిగాయి కాబట్టి అందుకే ఆ పేరు చెప్తారు. అర్థమైందా? దేవుడి గురించి ఎవరు మాట్లాడట్లేదు. ప్రతి ఒక్కరు కూడా అక్కడ జరిగేటువంటి హెగ్డే గారికి, అంటే వీరేంద్ర హెగ్డే గారికి ఏం సంబంధం లేదు ఆయన అంటున్నారు. ఆయన ఎందుకు అనాలి? ఆయన నడిదాడవ మంజునాథ అంటారు. అరే మంజునాథ అంటే దేవుడు, మరి ఆయన్ని పట్టుకుని నువ్వు నడిదాడ మంజునాథ అంటే ఆయన ఎందుకు అంటున్నారు? ఆయన పబ్లిక్ ఫిగర్, కరెక్ట్గానండి, పబ్లిక్ ఫిగర్. ఆయన రాజ్యసభలో ఒక మెంబర్. ఆయన దేవస్థానానికి అంకితం అయితే ఎవ్వరు మాట్లాడరు. అర్థమైనా? ఒక ధర్మకర్తగానే చూస్తారు. ఆయన ఒక రాజ్యసభ మెంబర్, తెలుసుకోండి ఫస్ట్. అర్థమైనా? జరుగుతున్న దానికి వాళ్ళ ఇంటికి సంబంధం ఉంది అని నమ్ముతున్నారు. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా చెప్పేదే అదే. ఇంకొక వీడియో క్లిప్ ఉండాలి మోస్ట్లీ, అది యాడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇప్పటికైనా కనీసంలో కనీసం ఒక వార్త తెలిసినప్పుడు, ఎస్పెషల్ అది ఒక మతానికి సంబంధించిన అయినట్టయితే ముందు వెనక క్రాస్ చెక్ చేయకుండా గుడ్డెద్దుకు చెల్లబడ్డట్టు ముందుకు వెళ్ళిపోకండి పాలకులు ఎవరైనా, పోలీసులు అయినా.
ఫస్ట్ నువ్వు తెలుసుకో అన్నా, నువ్వు తెలుసుకో ఫస్ట్. నువ్వు తెలుసుకో ఫస్ట్, నిజమేంటో అబద్ధమేంటో. నీకా అది ఏమంటారో కూడా తెలియదు. ఏదో పది నిమిషాల వీడియో చేశాను పెట్టేయడం అంతే, అంతకుమించి ఏం తెలియదు మనకి. ఆడని చెప్పాడు ఈడని చెప్పాడు, రెండు మిక్స్ చేసి మిక్స్ చేసి పారేయడమే. అసలు లాజిక్లెస్ వీడియో చేస్తున్నావు తెలుసా. గొర్రెలని నువ్వు జనాలను తిట్టావు. యాక్చువల్లీ తప్పులే, పెద్ద నువ్వే. మనం ఏదైనా సరే నిజం తెలుసుకోవాలా, నిజం మాత్రమే తెలుసుకోవాలా. ప్రతి దాంట్లోనే నిజమే ఉండాలి. నాకు ఇక తట్టుకోలేకపోతున్నాను నేను. అసలు ఈ కేసు స్టార్ట్ అయినప్పటికి నాకు అసలు ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చూస్తూనే ఉన్నాను. అవ్వ అసలు జరిగేది ఒకటి అయితే ఇక్కడ బయటకు వచ్చేది ఒకటి. అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతారు. నేను అనన్య భట్ వాళ్ళ మదర్ ఉంది కదా, సుజాత భట్ గారు, ఆవిడ గురించి కూడా ఒక వీడియో చేస్తాను, అప్పుడు అర్థమవుతుంది ఎంత అబద్ధాలు ఆడుతున్నారో, ఎంత గేమ్ ఆడుతున్నారో. అసలు మనుషులేనారా? అసలు మీడియా ఛానల్ నడుపుతున్నారా? తొత్తులుగా ఉంటున్నారా? లేకపోతే తెలియక ఇదంతా చేస్తున్నారా? పిచ్చన్న మాట్లాడకూడదు అనుకున్నాను. ఇలాంటి అప్డేట్స్ చాలా చాలా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడటానికి ట్రై చేయండి. ఒకవేళ నేను చేసిన తప్పు అనిపిస్తే కామెంట్ బాక్స్లో వేసి వెళ్ళిపోండి, నేనేం బాధపడను. ఎందుకంటే నేను చెప్పేది నిజం, నేను ప్రూఫ్ ఉంటేనే చెప్తా, నేను చెప్పను లేకపోతే.